నినాదాలు ఈరబా.
చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
Ration card. इधर देखो भाई। भाई सर, నేను పెడతా, ఒక్క నిమిషం ఆగన్నా, నేను తీయలే అమ్మ.
ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం రైతులకు జనవరి ఇరవై ఆరు నాడు రైతు భరోసా తప్పకుండా ప్రతి రైతుకు వేస్తామని ఏదైతే మాట చెప్పిండో తూచా తప్పకుండా ఇరవై ఆరు తారీఖు నాడు సిద్దిపేట జిల్లాలో దుబ్బాక మండలంలోని మా బల్వంతపూర్ గ్రామాన్ని పైలట్ గ్రామంగా ఎంపిక చేసుకొని ముందుగా మా గ్రామంలోని ప్రతి పేద రైతుకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు జాబ్ కార్డు ఆధారంగా రైతు ఆత్మీయ ఇందిరా ఆత్మీయ భరోసా కింద ప్రతి పేద రైతుకు కూడా ఆరు వేల రూపాయల అవి జమ చేయడం జరిగింది. అదేవిధంగా నూతనంగా పెళ్ళైనటువంటి వారికి కూడా గత తొమ్మిది సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే పేదలకు రేషన్ కార్డులు ఇచ్చింది. గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది. ఈ గత ప్రభుత్వం అయితే ప్రభుత్వాలు ఏమి చేసినా దాఖలు లేవు. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి దరఖాస్తుదారుడికి రేషన్ కార్డు ఇచ్చింది. ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే నిర్మించుకుంటారో వారికి తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లు నిర్మించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా మా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి కోరిక మేరకు మాది పైలట్ గ్రామంగా ఎంపిక చేసినందుకు వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, మా గ్రామం పట్ల ఆయన శ్రద్ధ ఉండాలి. తప్పకుండా ఆయనకు అనుకూలంగా మా గ్రామం కూడా ఆయన కోసం కష్టపడతాం. తప్పకుండా వారికి సేవ చేయడానికి మా ఊరు సిద్ధంగా ఉంది. మా గ్రామాన్ని ఎంపిక చేసి అన్ని విధాలుగా ఆదుకున్నందుకు, అదేవిధంగా మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి శ్రీనివాస్ రెడ్డి గారి అవసరం మాకు ఎంతో ఉంటది కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు బొద్దు సత్తయ్య. మూడెకరాల పదకొండు గుంటలు ఉన్నది. దానికి ఆరు వేల చొప్పున రైతు బంధు పడ్డది. మేము కా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతో రుణపడి ఉంటాం.
బాలనర్సవ్వ. నాకు ఇల్లు లేదు, గుడిసె ఉన్నది. నాకు ఇందిరమ్మ పథకం వచ్చింది. కాంగ్రెస్కు ధన్యవాదాలు.